అందరికీ నమస్కారం. రేపే శ్రీకృష్ణ జన్మాష్టమి. ఎన్నో ఏళ్ల తర్వాత అమృత యోగం వచ్చింది. ఈ ఒక్కటే చేస్తే చాలు, అఖండ సంపద మీ సొంతం. విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణుని రూపం. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దశావతారాల్లో కృష్ణ అవతారాన్ని గుర్తిస్తారు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమిని ఎంతో ప్రాముఖ్యత ఉంది. కావున శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు పాటించాల్సిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. ఈ కృష్ణాష్టమి రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన పుణ్యఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరవ తేదీన సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవాలి. శ్రీకృష్ణ జన్మాష్టమి ముందు రోజునే అంటే ఆదివారం రోజున మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాల్సి ఉంటుంది. కృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహాన్ని పుష్పాలతో అలంకరించుకోవాలి. పూజకు పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పములు, సన్నజాజుల మాల, నైవేద్యానికి పాలు, మీగడ వంటివి సిద్ధం చేసుకోవాలి. తదనంతరం పూజను ప్రారంభించాలి. దీపంలో నూనె పోసి ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ కృష్ణాష్టమి రోజున ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి పూజ చేసి శ్రీకృష్ణ దేవాలయాలను సందర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున శ్రీకృష్ణ ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి సంతానాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతుంటారు. ఈ రోజున కృష్ణుణ్ణి పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం చెబుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు ఉపవాసం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చెక్క వేణువును కొని కృష్ణ ఆలయంలో సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. శ్రీకృష్ణుడికి వేణువు అంటే చాలా ఇష్టం. ఈ కృష్ణాష్టమి రోజున చంద్రుడు వృషభ రాశిలో ఉంటాడు. కృష్ణుడు జన్మించినప్పుడు ఎంతో శక్తివంతమైన యోగాలు ఏర్పడ్డాయని, మళ్ళీ ఇన్నేళ్లకు ఇలా పునరావృతం కావడం అదృష్టమని వేద పండితులు చెబుతున్నారు. ఈ కృష్ణాష్టమి రోజున సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడబోతుంది. ఆగస్టు ఇరవై ఆరవ తేదీన రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు శ్రీకృష్ణుడు జన్మించిన తిథి ఏర్పడింది. కాబట్టి ఈ సమయంలో మాత్రం మీ మనస్సులో జై శ్రీకృష్ణ అని మూడు సార్లు అనుకుంటే చాలు, ఆ కృష్ణుని అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణీ నక్షత్రంలో కృష్ణుడు జన్మించాడు. ఈ కృష్ణాష్టమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. గుమ్మాలకి మామిడి తోరణాలు, గడపలకు పసుపు కుంకుమలు, పూజగదిలో ముగ్గులు వేసి పూజకు సిద్ధం కావాలి.
బాలకృష్ణుణ్ణి ఇంటికి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుంచి పూజగది వరకు బాలకృష్ణుడి పాదాలను ముగ్గుతో వేయాలి. ఇతర పూజలకు భిన్నంగా కృష్ణాష్టమి పూజను మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆరంభించడం మన ఆనవాయితీ. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కృష్ణుడికి తులసి మాలను సమర్పిస్తే చాలా మంచిది. లేదా కృష్ణుని ఆలయాలకు వెళ్ళి ఒక తులసి మాలను సమర్పించినా మీ ఇంటికి చాలా మంచిది. ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ పాల మీగడను కానీ వెన్నను కానీ తినాలి. కృష్ణాష్టమి రోజున ఉపవాసం, జాగరణ చేసే ఆచారం ఉంది. శ్రీకృష్ణుని పూజలో నైవేద్యంగా కృష్ణుడికి ఇష్టమైన పాలు, వెన్న, మీగడ వీటిలో ఏదో ఒక దానిని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మరికొందరు కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినపపిండి, పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలైంది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా తులసి ఆకులను పెట్టుకోవాలి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో మూడు తులసి ఆకులను వేసి పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ తులసి నీటిని మీ కుటుంబం మొత్తం తీర్థంలాగా తీసుకోవాలి. ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. ఈ తీర్థం నీటిని తాగడం వల్ల మీకు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి వెనుక వైపున కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి ధనాదాయం పెరిగిపోతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కృష్ణాష్టమి రోజున కృష్ణ అష్టోత్తరం చదువుతూ పసుపు రంగు పుష్పాలతో కృష్ణుడికి పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి గోవులకు సేవ చేయడం ద్వారా కోటి రెట్ల పుణ్యం పొందవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఆవులకు అరటి పండ్లు, నానబెట్టిన శనగలను, పచ్చిగడ్డిని తినిపించడం ద్వారా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీరు డబ్బు దాచుకునే చోట మూడు నెమలి ఈకలను ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. ఇంట్లో నెమలి పింఛం పెట్టడం వల్ల మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ దూరమవుతాయి. మీ వైవాహిక జీవితంలో టెన్షన్లు ఉంటే మీ పడక గదిలో ఒక నెమలి ఈకను పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల జీవితంలో ప్రేమ పెరుగుతుంది. అయితే ఈ కృష్ణాష్టమి రోజు ఈ చెట్టును తాకితే ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. జాతకంలోని దోషాలన్నీ కూడా పోతాయి. ధనవర్షం కురుస్తుంది. మీ దరిద్రం పోతుంది. మీకున్న కష్టాలు పోతాయి. సమస్యలు పోతాయి. ధనలాభం కలుగుతుంది. ఈరోజు ఈ చెట్టును తాకడం వల్ల ఆ చెట్టులోని పాజిటివ్ ఎనర్జీ మీ శరీరంలోకి వస్తుంది. మీ శరీరానికి శక్తి వస్తుంది. రోగాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది. రాజయోగం పడుతుంది. మరి ఈ కృష్ణాష్టమి రోజు ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కృష్ణుడి పుట్టినరోజు అయినటువంటి కృష్ణాష్టమి రోజున మందార ఆకుతో ఒక పరిహారం చేస్తే చాలు, మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. బంగారం కొంటూనే ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి.
అసలు ఏం చెయ్యాలి అంటే ఏం లేదు, కృష్ణాష్టమి రోజు చక్కగా ఒక మందార ఆకును తెచ్చుకోండి. మంచిగా పెద్ద సైజులో ఉండే మందార ఆకును కోసి తెచ్చుకోండి. మందార ఆకులకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది కనుక ముందు ఒక మందార ఆకును కోసి తెచ్చుకోండి. తర్వాత ఆ ఆకును శుభ్రంగా కడిగి ఒక రాగి ప్లేటు లేదంటే ఇత్తడి ప్లేట్లో కానీ వెండి ప్లేట్లో కానీ పెట్టండి. పెట్టే ముందు ఆకు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. తర్వాత కొంచెం కందిపప్పును కానీ ఎర్రపప్పును కానీ ఈ మందార ఆకు మీద వేయండి. ఎంత పప్పు పడుతుందో అంత పప్పు వేయండి చాలు. ఎందుకంటే పప్పుకు మన కోరికలను కష్టాలను తీర్చే శక్తి ఉంది, ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది కనుక పప్పును వేయండి. ఈ పప్పును ఒక అరగంట నానబెట్టి ఆ తర్వాత మందార ఆకు మీద వేయండి. ఇక చివర్లో చిటికెడు వెన్నను కూడా ఈ ఆకు మీద వేయండి. తర్వాత ఈ మందార ఆకును తీసుకొని వెళ్ళి ఇంట్లో పూజ గదిలో కృష్ణుడి ఫోటో ముందు పెట్టండి. కృష్ణుడి ఫోటో లేకపోతే విష్ణుమూర్తి ఫోటో కానీ లేదంటే వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కానీ పెట్టండి. కృష్ణుడి ఫోటో ముందు పెట్టిన తర్వాత మీ కోరికలను మనస్ఫూర్తిగా చెప్పుకోండి. స్వామి, నాకు ధన సమస్యలు ఉన్నాయి, అప్పుల సమస్యలు ఉన్నాయి, బంగారం కొనుక్కోవాలనే కోరిక ఉంది కానీ కొనుక్కోవడానికి నా చేతిలో ధనం లేదు, ఆ కష్టాలను తీర్చి స్వామి అని, మీ కోరికలను నెరవేర్చు స్వామి అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మందార ఆకును స్వామివారి ఫోటో ముందు పెట్టి వదిలేయండి. మళ్ళీ మరునాడు ఏదో ఒక సమయంలో ఆ ఆకును తీసి దానిలోని పప్పును గోవుకు కానీ పక్షులకు కానీ పెట్టేయండి. మందార ఆకులను మాత్రం పారే నీటిలో పడవేయండి. ఇలా ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలు తొలగుతాయి, మీ సంపాదన పెరుగుతుంది. అంటే కోట్లు వచ్చి పడిపోతాయి అని చెప్పుకోలేం, కానీ ఖచ్చితంగా మీకు సరిపడా ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. తిండికి బట్టకు లోటు లేకుండా సుఖంగా ఉండగలుగుతారు. అలాగే ఆడవారు కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే మందార ఆకుతో ఏ పరిహారం చేసినా వంద శాతం ఫలితాలు వస్తాయి. పూలు పూసిన మందారం చెట్టు చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్కకి ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజకు కూడా మనం మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందారాలతో ఎవరైతే దేవత ఆరాధనలో వినియోగిస్తారో మీ కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాల్లో చెప్పబడింది. ఎర్ర మందార మొక్కను ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార మొక్కను చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసికపరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగించేస్తుంది. ఈ మొక్కను సింహద్వారానికి కుడివైపు ఉండేలా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వులను స్త్రీలు తలలో పెట్టుకోవడం వలన దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం కూడా ఉంది. కనుక మీరు కూడా ఈ కృష్ణాష్టమి రోజున మందార చెట్టు యొక్క ఆకుతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.